బాయ్ ఫ్రెండ్, నీతో ఫోన్ మాట్లాడితే నా చేతుల్లో చెమట పడుతుంది. గర్ల్ ఫ్రెండ్, ఫోన్ లోనే చెమట అయితే బెడ్ మీద ఏమవుతుందో. భర్త, నీ ఎద సౌందర్యం చూస్తే నా దృష్టి ఇంకెక్కడా పోదే. భార్య, అంతగా అయితే చూడ్రా, చేత్తో కాదు నోరుతో. భర్త, ఈ రోజు సిల్క్ నైటీ వేసుకున్నావంటే. భార్య, ఒళ్ళు తడవడానికి సిద్ధమే అన్నమాట కదా. బాయ్ ఫ్రెండ్, నీ చీర క్రింద ఏముంటుందో తెలుసుకోవాలంటే ఏం చేయాలి బేబీ? గర్ల్ ఫ్రెండ్, నన్ను నెమ్మదిగా ఊపుతూ అడుగు బాబు, మెల్లగా చూపిస్తా. ఆమె, నువ్వు పడుకోబోయేటప్పుడు ఏం ఆలోచిస్తావు? అతను, నువ్వు నన్ను ఎప్పుడు పడుకోమనేవో అని. వరుడు, నిన్ను చూసినప్పటి నుంచి నీ మీదే ప్రయోగాలు చేయాలనుంది. వధువు, అబ్బా వరుడు, బాడీ కెమిస్ట్రీ ప్రాక్టికల్స్ బాగా చేయాలనుంది.
ఏం ప్రయోగాలు?
భర్త, నువ్వు పడుకుంటే నాకు నిద్ర రాదు. భార్య, మరి నేను మేలుకుంటే నీకేమవుతుంది? భర్త, నువ్వు మేలుకున్నప్పుడే రాత్రి స్పెషల్ స్టార్ట్ అవుతుంది బేబీ. భర్త, నీ మీద నా ప్రేమ అంతగా పెరిగిపోయింది బేబీ. భార్య, ప్రేమ పెరిగిందా లేక నీ చేతులు నా బ్లౌజ్ హుక్ దాకా వెళ్తున్నాయా? భర్త, నువ్వు ఇలాంటి డ్రెస్ వేసుకుంటే నా హోల్ బాడీ రియాక్ట్ అవుతుంది. భార్య, ఇప్పుడు.